Hi hello friends, welcome to my channel. నేను మీ శైలు. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇది వేసవికాలం కదా, సెలవులు అయితే ఇచ్చేసారు పిల్లలకి. అందుకని శనగపప్పు గారెలు వేసి పెట్టారంటే పిల్లలు ఎంతగానో ఇష్టపడతారు. ఇది చాలా టేస్టీగా అండ్ ఈజీగా అయిపోతుంది అనమాట. ఇవి ఎలా చేయాలో ఒకసారి చూద్దాం. ఒక గ్లాసుడు శనగపప్పు అయితే నేను నానబెట్టుకుంటున్నాను. దీనికి మూడు గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది, ఎక్కువగా ఏం నానబెట్టాల్సిన అవసరం లేదు. సో నానబెట్టేసుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత అవి పక్కన పెట్టుకొని లోగా దానికోసం ఎండుమిరపకాయలు నాలుగు, వెల్లుల్లిపాయలు ఎనిమిది రేకలు, అల్లం వేసుకొని మిక్సీ చేసుకోవాలన్నమాట. ఒకసారి అది మిక్సీ అయిన తర్వాత నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా శనగపప్పు, అదైతే కడిగేసుకొని అది కూడా మిక్సీ వేసుకోవాలి. కొంచెం బరగ్గా మిక్సీ చేసుకుంటే సరిపోద్ది. కాస్త శనగపప్పు పక్కన పెట్టుకొని అది కూడా పిండిలో కలిపేసుకుంటే తింటుంటే తగులుతూ ఉంటుంది కదా శనగపప్పు, బాగుంటుంది అనమాట. తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. దాంట్లోకి ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని అవి కూడా వేసేసుకోవాలన్నమాట. కాస్త పచ్చిమిరపకాయలు కూడా ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఉంటే ఇందులో కొత్తిమీర కూడా వేసుకోవచ్చు అనమాట. వేసుకొని బాగా కలిపి కలిపేసుకోవాలి. స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఆయిల్ వేడైన తర్వాత ఈ శనగపప్పుని తీసుకొని ముద్దని వడల కింద ఒత్తుకోవాలన్నమాట. నేను చూపిస్తున్న విధంగా అలా వడల కింద చేసుకొని ఆయిల్లో అయితే వేసేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్నప్పుడు చేయి జాగ్రత్తగా వేసుకోండి. ఫ్లేమ్ మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన మాడిపోతుంది, లోపలైతే ఉడకదు. కాబట్టి స్లోగానే కుక్ చేసుకోవాలి. లోపల కూడా బాగా ఉడుకుతుంది అనమాట. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని మా వడల్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. కాస్త వడలు అయితే వేసేసుకున్న తర్వాత అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే బాగా ఫ్రై అవుతాయి. ఈ వడలు మాత్రం చాలా టేస్టీగా అండ్ ఈజీగా అయిపోతుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టపడతారనమాట. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను చూపిస్తున్న విధంగా ఒక సైడ్ అయితే వేగిపోయినాయి కదా, రెండో సైడ్ కూడా అలా టర్న్ చేసుకొని జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అంతే, చాలా ఈజీగా అండ్ టేస్టీగా అయిపోతాయి అన్నమాట వడలు, శనగపప్పు వడలు. మీరు కూడా ట్రై చేయండి. లోపల చూపిస్తున్నాను ఎలా ఉందో చూడండి. లోపల కూడా కుక్ అయిపోయింది కదా, అండ్ టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఎంతగానో ఇష్టపడతారు పిల్లలు పెద్దలు కూడా. ఎండాకాలం బయట తిరగకుండా ఇలా ఇంట్లోనే తయారు చేస్తే పిల్లలు కూడా బాగా తింటారనమాట. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.